Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్లో వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు అందుబాటులో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఎందుకంటే రాబోయే 1-2 రోజుల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు వస్తాయని చెప్పేసి హైదరాబాదు అలాగే తెలంగాణ మొత్తం అంటున్నారు. దాంతోపాటు ఇప్పుడు మనం రెగ్యులర్గా చూస్తున్నాము, డే అంతా కూడా విపరీతమైనటువంటి ఎండ, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్వెట్టింగ్, ముఖ్యంగా ఉక్కపోత పడుతుంది బాగా. ఆ తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి వర్షాలు పడుతున్నాయి. దీనికి రీజన్ ఏంటి అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్ చెప్పండి, చాలా విపరీతమైన వర్షాలు 1-2 డేస్లో ఉన్నాయి అని అంటున్నారు, అది ఎంతవరకు నిజము? అలాగే డేలోనేమో ఉక్కపోత పడుతుంది, ఉక్కపోత విపరీతమైన ఉక్కపోత వస్తుంది, సాయంత్రం అయ్యేసరికి వర్షం వచ్చేస్తుంది. ఏంటి క్యుములోనింబస్ మేఘాల వల్లనే ఇలా జరుగుతుంది అని అంటున్నారు, రీజన్స్ ఏంటి సార్? అలాగే నేను ఇందాక అడిగినట్టు రాబోయే 2 రోజుల్లో భారీ అతి భారీ అంటున్నారు వర్షాలు, అది నిజమేనా చెప్పండి.
విపరీతమైన వర్షాలకి ఎవరి డెఫినేషన్ వాళ్ళు ఇచ్చేసుకుంటున్నారండి. విపరీతమైన వర్షాలు అంటే ఇప్పుడు ఐఎండికి స్టాండర్డ్ గా అంటే ఒక 2.5 సెంటీమీటర్స్, 1.5 సెంటీమీటర్స్ వరకు మనం లైట్ రెయిన్ కింద తీసుకుంటాం. 0 నుంచి 1.5 సెంటీమీటర్స్ వరకు లైట్ రెయిన్ తీసుకుంటాము. ఆ 1.5 నుంచి 7 సెంటీమీటర్స్ వరకు మోడరేట్ రెయిన్ కింద తీసుకుంటాం.
ఓకే.
7 సెంటీమీటర్స్ దాటి 12 సెంటీమీటర్ల లోపు అయితే మనకి heavy rain fall. Heavy rain fall కింద అది ఏంటంటే ఇది this is during a period of 24 hours.
okay.
ఒక పర్టికులర్ ఏరియాలో మాది IMD day starts at 8:30 అండి, every day 8:30 to 8:30 మాది day.
ఓకే.
Weather day starts at 8:30 to 8:30. So ఈ రోజు 8:30 నుంచి రేపు 8:30లోగా ఒక ప్రాంతంలో 7 సెంటీమీటర్లు దాటి 12 సెంటీమీటర్ల లోపు వర్షం పడే అధిక అవకాశం ఉంటే ఆ ప్రాంతానికి మనం భారీ వర్ష సూచన చేసి ఎల్లో వార్నింగ్ ఇస్తాం.
ఓకే.
సో 12 సెంటీమీటర్లు దాటి 20 సెంటీమీటర్ల లోపు పడే అవకాశం ఉంటే ఆరెంజ్ వార్నింగ్ ఇచ్చి అతి భారీ వర్షం, వెరీ హెవీ రెయిన్ వార్నింగ్ ఇస్తాం. సో 20 సెంటీమీటర్స్ దాటిపోతే ఇంకా అత్యంత భారీ వర్షం, 20 సెంటీమీటర్స్ అబవ్ ఉంటే మనం రెడ్ వార్నింగ్ ఇస్తాం అనమాట. రెడ్ వార్నింగ్ ఇస్తే ఏంటంటే ఇంకా మా టోటల్ మన అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఈవెన్ ఆరెంజ్ వార్నింగ్ లోనే రెడీగా ఉంటారు. ఈ డిజాస్టర్ వార్నింగ్, రిలీఫ్, NDMA వీళ్ళందరూ కూడా మనకి సహాయ చర్యలు ఇవన్నీ తీసుకోవడానికి they should be ready during orange warning itself.
Oh
So మేమేంటంటే మా వార్నింగ్స్ బట్టి అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా వాళ్ళ ప్రణాళిక చేసుకోవాల్సి ఉంటుంది. సో మేము ఇచ్చే వార్నింగ్స్ ఏంటంటే ఒక బాధ్యతతో కూడినవి. మేము బయట ఎవరు పడితే వాళ్ళు ఇప్పుడు ట్విట్టర్లోను వాటిలోనూ పెట్టుకున్నట్టు కాసేపట్లో బ్లాస్ట్ అయిపోతుంది, కాసేపట్లో ఇది అయిపోతుంది, మన దగ్గర ఏమీ ఆధారం లేకుండా మేము చెప్పలేమండి. ఎందుకంటే మేము చేసే అనాలిసిస్ కి చాలా లోతైన అధ్యయనం చేసి వెదర్ ఫోర్కాస్టింగ్ అంటే it is not so easy. దానికి ఏంటంటే మనకి ఒక వాస్ట్ ఏరియాలో చాలా డేటా కావాలి. ఈ డేటానంతా మనకి సర్ఫేస్ మీద ఏం మార్పులు జరుగుతున్నాయి, అప్పర్ ఎయిర్ లో till the end of the atmosphere మనం బెలూన్స్ పంపించి వాటి ద్వారా అప్పర్ ఎయిర్ లో ఏం మార్పులు జరుగుతున్నాయి, ప్లస్ రాడార్ల ద్వారా మనం ఈ ప్రదేశాన్ని అంతా స్కాన్ చేసి, మన రాడారు హైదరాబాద్ లో ఉన్న రాడారు 250 కిలోమీటర్ల రేంజ్ అండి. అంతే అంటే తెలంగాణలోని 33 జిల్లాలు మనకు ఒక స్కాన్ లో మనకు వచ్చేస్తుంది. ఒక scan takes 10 minutes. So every 10 minutes 24/7 మన రాడార్ పనిచేస్తూ ఉంటుంది. మనం స్కాన్ చేస్తూ ఉంటాం స్కైని. మనకి శాటిలైట్స్ ఉన్నాయి. శాటిలైట్స్ లో ఎవ్రీ హాఫ్ అన్ అవర్ కి మొత్తం ఇండియా దాని పరిసర ప్రాంతాల్లోని వాతావరణం ఇదంతా. ఎందుకంటే వాతావరణం ఇప్పుడు హైదరాబాద్ లోని వాతావరణం చెప్పాలంటే నేను హైదరాబాద్ లో ఒక్కటి డేటా తీసుకుంటే నాకు సరిపోదండి. మనం ఏమి గోడలు కట్టుకోలేదు కదా, this is open environment.
okay
So ఎక్కడ వాతావరణం, మన పక్కన ఏం జరుగుతుంది, మన పక్కన సముద్ర ప్రాంతంలో ఏం జరుగుతుంది, ఈ వీటన్నిటి ద్వారానే మనం మన దగ్గర ఉన్న వాతావరణ మార్పులు కొంతకాలానికి కొంత సమయానికి మనం ఆ మార్పులు మన దగ్గర లభిస్తాయి. కాబట్టి ఇంత ఎనాలిసిస్ చేసుకుని వీటినన్నింటినీ సూపర్ కంప్యూటర్లో ఈ డేటా పెట్టి పాస్ట్ డేటా ఒక 70 years 80 years data తోటి కంపేర్ చేసి మనం రాబోయే 7 రోజులకి ఏం జరగబోతోంది అన్న దాన్ని మనం ఒక బులెటిన్ కింద రోజు మనం రోజుకు 3 సార్లు మనం రిలీజ్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
అయితే ఇప్పుడు సెన్సేషన్ కి ట్విట్టర్ లోను వీటిలోను ఎవరు తోచిన వాళ్ళు భారీ వర్షానికి ఒక డెఫినేషన్ అంటూ లేకుండా పోయిందండి. ఇప్పుడు మీకు ఒక అరగంట ఒక దగ్గర నుంచి ఉంటారు, మీకు దడదడ రెయిన్ పడితే భారీ వర్షం అని మీకు అనిపించవచ్చు, ఆ పెట్టింది కూడా కరెక్టే అనుకోవచ్చు. కానీ స్టాండర్డ్ ప్రకారం అంటే భారీ వర్షం అన్నది ఎందుకు పెట్టాము, 7 సెంటీమీటర్లు దాటితేనే దాని మీద కొంచెం ప్రభావం ఉంటుంది. మీకు 5-6 సెంటీమీటర్ల రెయిన్ వల్ల ఏమీ పెద్ద ప్రత్యేకమైన చర్యలు తీసుకోక్కర్లేదు, దాని గురించి వర్రీ అయిపోవని అవసరం లేదు. మనకి రెయిన్ కావాలండి, మీరు 2 సెంటీమీటర్లు 3 సెంటీమీటర్ల రెయిన్కి ప్రజల్ని అలజడికి గురి చేసి ఏదో వచ్చేస్తుంది ఏదో అయిపోతుంది అని చేయాల్సినంత అవసరం లేదు అని విజ్ఞప్తి చేస్తున్నాం.
అదే సార్, నేను ఇందాక అడిగినట్లు అది కూడా చెప్పండి. ఎందుకంటే ఈ విపరీతమైన ఉక్కపోత ఆ క్యుములోనింబస్ మేఘాల వలనే అని అంటున్నారు. డే అంతా అలా ఉంటుంది, ఈవినింగ్ అయ్యేసరికి వర్షం వస్తుంది. ఎందుకు అలా జరుగుతుంది అది కూడా చెప్పండి.
మనకి యాక్చువల్ గా క్యుములోనింబస్ మేఘాల వల్ల వర్షం మనకి ఏప్రిల్ మే నెలలో మనకి ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు క్యుములోనింబస్ మేఘాల వల్ల మనకి ఎక్కువ వర్షం జరుగుతుందండి. వీటిని ప్రీ మాన్సూన్ షవర్స్ అంటాం.
ఓకే
క్యుములోనింబస్ మేఘాలు అన్నవి మనకి వేడిమి వల్ల జనరేట్ అయ్యే మేఘాలు.
ఓకే
మనకి భూభాగం అంతా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు బాగా ఎండ కాసి భూభాగం వేడెక్కినప్పుడు కింద నుంచి పైకి వేడిగాలులు అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. వాటిలో పాటు అట్మాస్ఫియర్ లో కనుక మాయిశ్చర్ అవైలబిలిటీ ఉన్నట్టయితే మాయిశ్చర్ కూడా పైకి వెళ్ళిపోయి ఒక క్యుములోనింబస్ మేఘం అనేది ఏర్పడటం జరుగుతుంది. అయితే మాన్సూన్ టైంలో ఎక్కువగా మనకి క్యుములోనింబస్ మేఘాల ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. యాక్చువల్ గా మామూలు పరిస్థితుల్లో అయితే మనకి మాన్సూన్ మాన్సూన్ మనకి 4 నెలల పీరియడ్ అండి. మనకి June, July, August, September monsoon period. Monsoon period అంటే ఏంటి? మనకి ఎక్కడో పసిఫిక్ మహాసముద్ర ప్రాంతం నుంచి ఈ తేమతో కూడిన గాలులు కొన్ని సముద్రాల మీద కొన్ని వందల వేల మైళ్ళు ప్రయాణం చేసి మన భూభాగాన్ని తాకుతాయి. తాకినప్పుడు మనం వేసవి కాలంలో ఆల్రెడీ ఏప్రిల్ మే నెలలో మన భూభాగం అంతా వేడిగా ఉండటం వల్ల ఈ చల్లటి గాలులు తాకినప్పుడు వివిధ ప్రదేశాల్లో low pressures, cyclonic circulations, upper air circulations ఏర్పడి విస్తృతంగా మనకి వర్షాలు పడటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈసారి ప్రత్యేకంగా మనకి మాన్సూన్ పీరియడ్ లో ఏమైందంటే మన తెలంగాణ దాని చుట్టుపక్కల ప్రాంతంలో మనకి మాన్సూన్ గాలులు మన మీద నుంచి పోయినంత మాత్రాన మనకి వర్షం పడదు. మనకి దగ్గరలోని సముద్ర ప్రాంతంలో దానికి ట్రిగ్గర్ మెకానిజం లాగా ఒక ఉపరితల ఆవర్తనం అంటే అప్పర్ ఎయిర్ సైక్లోనిక్ సర్క్యులేషన్, ఈ ఎయిర్ లో సైక్లోనిక్ సర్క్యులేషన్స్ ఏర్పడతాయి. అలాంటి సైక్లోనిక్ సర్క్యులేషన్ కానీ ఒక అల్పపీడన ప్రాంతం లో ప్రెషర్ ఏరియా కానీ ఏర్పడాలి. ఏర్పడినప్పుడు ఈ మాన్సూన్ గాలుల్లోని తేమదనం అంతా బాగా అక్యుములేట్ అయ్యి ల్యాండ్ మాస్ మీద అక్యుములేట్ అయ్యి క్లౌడీనెస్ వచ్చేసి బాగా 5-6 రోజులు వర్షం పట్టము, అలా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనకి పూర్తిగా మేఘావృతం అయి ఉండి చీకటి కమ్మినట్టుగా అలా ముసురు పట్టినట్టుండి కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు డ్రిజిల్ పట్టము, లైట్ రెయిన్ పట్టము, ఉన్నట్టుండి కొంచెం భారీ వర్షం పట్టము జరుగుతుంది. ఈ పీరియడ్ లో మనకి ఏంటంటే ఎక్కువగా క్యుములోనింబస్ మేఘాల వల్ల ప్రమాదము, క్యుములోనింబస్ మేఘాలు కూడా ఏర్పడతాయి కానీ చాలా తక్కువ ఎత్తులో ఏర్పడతాయి. అవి వాటి వల్ల పెద్ద ప్రమాదము పెద్ద ఇది ఉండదు. అయితే మనకి ఈసారి ఈ మాన్సూన్ లో పర్టికులర్ గా మనకు దగ్గరలోని సముద్ర ప్రాంతంలో మనకి ఇలాంటి సినాప్టిక్ ఫీచర్స్ అనేవి ఒక్కసారి లాస్ట్ వీక్ ఆఫ్ జూలై మొన్న క్రితం వారం పడిన వర్షాల్లో మాత్రమే అటువంటి సిచ్యుయేషన్ చూసాం. మనకు దగ్గరలో ఏర్పడటం లేదు. మనకు దగ్గరలో ఏర్పడకుండా మనకి సుదూరమైన ప్రాంతంలో గ్యాంగటిక్ వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో ఏర్పడటం వల్ల మనకి ఇక్కడ టెంపరేచర్స్ పెరుగుతున్నాయి. టెంపరేచర్స్ పెరిగిపోతుండటం వల్ల ఏమవుతుందంటే మాయిశ్చర్ అవైలబిలిటీ వచ్చినప్పుడు మనకి ఈవినింగ్ టైంలో క్యుములోనింబస్ మేఘాలు పడి మనకి వర్షాకాలం మంచి వర్షాకాలంలో మాన్సూన్ రెయిన్స్ కాకుండా ఈ వేసవి కాలంలో పడే క్యుములోనింబస్ మేఘాల వల్లే మనకి ఇప్పుడు ప్రస్తుతం వర్షం పడుతుందండి. అందుకని ఇప్పుడు గత వారం 10 రోజుల నుంచి మనకి జూలై లాస్ట్ వీక్ లో పడిన వర్షాల తర్వాత మళ్ళీ మనకి ఎండలు పెరిగి 32 నుంచి 36, 37 డిగ్రీల వరకు టెంపరేచర్స్ పెరిగి ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. పెరిగి ఉన్నప్పుడు మనకి ఏదైనా చిన్న ఫేవరబుల్ కండిషన్ వచ్చి అప్పర్ ఎయిర్ లో మాయిశ్చర్ లభించినట్టయితే క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి ఆయా ప్రాంతాల్లో వర్షం పడే అవకాశం ఉంటుంది. మనకి నార్త్ తెలంగాణలో పొద్దున్న నుంచి కూడా ఈ రోజు క్యుములోనింబస్ మేఘాల వల్లే అనేక ప్రాంతాల్లో 3 సెంటీమీటర్లు, 4 సెంటీమీటర్లు, 5 సెంటీమీటర్ల వర్షపాతం చూస్తున్నాము. ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా ఇలాంటి పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. అయితే దీనివల్ల ఇలా నేను చెప్పినట్టు అత్యంత భారీ వర్షాలు కానీ మునిగిపోయే ప్రమాదం కానీ అంత ప్రమాదం మేమైతే మా డేటా ప్రకారం ఏమీ సూచించడం లేదు. కొన్ని ప్రాంతాల్లో ఈ భారీ వర్షానికి సూచన ఉంది. ఈ రోజు మేము నల్గొండ, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి ఈ డిస్ట్రిక్ట్లకి ఎల్లో వార్నింగ్ అంటే 7 to 12 సెంటీమీటర్స్ రెయిన్ పడే అవకాశం ఉందని ఇచ్చాము. మిగిలిన మన సిటీలోని మేడ్చల్, మల్కాజ్గిరి ఈ ప్రాంతంలో కూడా కొంచెం ఇంటెన్స్ స్పెల్స్ ఉండి ఇంచుమించుగా 7 సెంటీమీటర్స్ వరకు చేరుకునే అవకాశం ఉంది 1-2 ప్రాంతాల్లో. అయితే విస్తృతంగా 5 నుంచి 6 సెంటీమీటర్ల రెయిన్ఫాల్ ఇవాళ సాయంత్రం రాత్రికి మన సిటీలోని 3 జిల్లాల్లోనూ, మన పరిసర ప్రాంతాల్లోనూ, యాదాద్రి భువనగిరి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా వర్షం పడే అవకాశం అయితే ఉందండి.
ఇప్పుడు యాక్చువల్లీ వాతావరణ శాఖదే నాకు ఒక న్యూస్ వచ్చింది సార్. అందులో ఏంటంటే ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కూడా వర్షాలు పడతాయని మొత్తం తెలంగాణ వ్యాప్తంగా. నెక్స్ట్ 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీసే అవకాశం ఉందని చెప్పేసి వచ్చింది. ఇది వాతావరణ శాఖ పేరు మీదే ఉంది. ఇది రియల్దేనండి?
అవునండి, మేము రిలీజ్ చేసిన బులెటిన్ ఒక గంట క్రితం రిలీజ్ చేసాము.
అదే ఇప్పుడే వచ్చింది.
మేము వచ్చే 7 రోజులకి రిలీజ్ చేసే 7 రోజులకి ప్రతిరోజు 1:30 కల్లా మేము రాబోయే 7 రోజులకి బులెటిన్ రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఓకే
దాన్ని మళ్ళీ రేపు మార్పుల ప్రకారం మళ్ళీ రేపు దాన్ని మార్పులు చేసి మళ్ళీ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ రోజు సాయంత్రంలోగా అనుకోని మార్పులు సంభవిస్తే మళ్ళీ సాయంత్రము, మళ్ళీ రాత్రి ఇలా కూడా మార్చుకోవడం జరుగుతుంది. ఇది కాక మేము మన డేటా ఆధారంగా ఇచ్చిన ఫోర్కాస్ట్ అండి ఇది. మన డేటా మీకు ఇందాక చెప్పినట్టు మనకి surface observatories, upper air observatories వీటన్నిటి డేటా తీసుకుని ఆ డేటా ఆధారంగా మనం తీసుకున్న ఫోర్కాస్ట్. అయితే ఇప్పుడు మనం రాడార్ తోటి మేము చెప్పాను ఇందాక ప్రతి 10 minutes ఒక స్కాన్ చేస్తున్నాము మనకి అని చెప్పేసి. అయితే రాడార్లో యాక్చువల్గా మనం అనుకున్నది జరుగుతుందా లేదా, మనం అనుకున్న దానికంటే ఎక్కువ జరుగుతుందా తక్కువ జరుగుతుందా అన్నది మేము స్పష్టంగా చూడగలుగుతాం. చూడగలిగిన తర్వాత ఒకవేళ మేము అనుకున్న దానికంటే మేము అనుకున్న ప్రాంతంలో ఎక్కువ వచ్చినట్టయితే మనకి నౌకాస్ట్ అని చెప్పేసి every 3 hours round the clock ఇక్కడ 24/7 ఆఫీసర్స్ ఉంటారు, స్టాఫ్ ఉంటారు. సో ఈ నౌకాస్ట్ బులెటిన్స్ ఇమీడియట్ గా జనరేట్ చేసి సంబంధిత అధికారులకి ఎవరైతే క్షేత్రస్థాయిలో చర్యలు తీసుకోవాల్సిన వారు ఉన్నారో like GHMC, traffic police, electricity department, railways వీళ్ళందరికీ కూడా నిత్యం మనం చేరవేయడం జరుగుతుంది. ఎవ్రీ 3 hours లో మనం యాక్చువల్ క్లౌడ్ మాస్ చూసి అక్కడ ఆ క్లౌడ్ మాస్ ఏ రకంగా ప్రయాణించే అవకాశం ఉంది, మనం అనుకున్న దానికంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ఇంకొంచెం పెరిగే అవకాశం ఉందా అని దాన్ని కూడా మనం నిత్యం మళ్ళీ పంపించడం జరుగుతూ ఉంటుందండి.
ఓకే. మీరు చెప్పిన అన్ని డిపార్ట్మెంట్స్తో పాటు అంటే మన అంతర్జాతీయ విమానాశ్రయానికి కూడా ఏమన్నా పంపిస్తూ ఉంటారా అండి ఫోర్కాస్ట్? వాళ్ళు కూడా అడుగుతుంటారా?
మేము అన్ని విమానాశ్రయాల్లోనూ మెట్ సిబ్బంది కంపల్సరీగా ఉంటారండి 24/7. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో మా స్టాఫ్ 18 మంది నిరంతరం ఏటీసీ టవర్ లో వారితో పాటు మేము కూడా ఉండవలసిందే. ప్రతి ఫ్లైట్ కి దాని ల్యాండింగ్ కి, టేక్ ఆఫ్ కి, దాని గమనంలో దాని రూట్ ఎట్లా ఉందన్నది ఐఎండి పూర్తి సమాచారం. ఐఎండిలో స్పెషల్ గా ఏవియేషన్ వింగ్ అనేది ఉంటుందండి. ఈ ఏవియేషన్ వింగ్ లో ప్రతి ఎయిర్పోర్ట్ లోనూ ఏటీసీతో పాటు మెట్ ఆఫీసర్ కూడా కూర్చునే ఉంటారు.
ఓహో, ఓకే.
ఏటీసీ టవర్ లో మెట్ ఆఫీసర్ కూడా 24/7 24 hours వాళ్ళంత, ఎందుకంటే మెట్ ఆఫీసర్ లేకపోతే ఒక ఫ్లైట్ ఎగరటానికి లేదండి. ల్యాండ్ అవడానికి, టేక్ ఆఫ్ అవడానికి కూడా అనుకూల పరిస్థితులు ఉన్నాయా అన్నది అక్కడ ప్రతి అరగంటకి కూడా ఏటీసీకి ఒక రిపోర్ట్ జనరేట్ ఇవ్వాల్సి ఉంటుంది.
సో మెట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కంపల్సరీ అయితే ఎయిర్పోర్ట్లో.
అయితే అక్కడ ఇచ్చే ఉంటా compulsory in all airports we are present always 24/7. వాళ్ళకి ప్రతి అరగంటకి ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మనకి ప్రజలకి ఇచ్చే రిపోర్ట్ మేము మీరు ఇందాక చెప్పారు 3 రోజులకని, 3 రోజులకి వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకి వచ్చే 3 గంటలకి ఎలాగ ఉంది, 4 గంటలకి ఎలా ఉంది. ఎందుకంటే ఒక ఫ్లైట్ ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్తుంటే మహా అయితే 3 గంటలు 4 గంటలు.
టేక్ ఆఫ్కి ల్యాండింగ్ కోసం.
ఏదో ఇంటర్నేషనల్ ఫ్లైట్ అయితే లాంగ్ డ్యూరేషన్ కాబట్టి సో వాళ్ళ నీడ్ డిఫరెంట్.
ఓకే,
సో ఎవరి నీడ్స్ కి తగినట్టుగా వాళ్ళకి అక్కడ పనిచేసే సిబ్బంది ఏంటంటే ఈ షార్ట్ టర్మ్ ఫోర్కాస్ట్, ఇప్పుడు ఈ గంటలో ఇక్కడ ల్యాండింగ్ కి టేక్ ఆఫ్ కి అనుకూలంగా ఉందా లేదా, వాళ్ళు వెళ్ళే ఎయిర్పోర్ట్ లో వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఆ ఎయిర్పోర్ట్ లో పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళు ఏ లెవెల్లో ప్రయాణిస్తున్నారు, 10,000 అడుగులా, 20,000 అడుగులా, 30,000 అడుగులా, ఆ ప్రాంతంలో వాతావరణం అనుకూలంగా ఉందా లేదా, ఇవన్నీ కూడా ప్రతి ఫ్లైట్ కి సమగ్రమైన సమాచారం అందించడం జరుగుతుందండి.
ఫైనల్గా ఒక్కటి చెప్పండి సార్, ఏంటంటే ఇప్పుడు మీరు ఇందాకే చెప్పారు ఈ వర్షాలన్నీ వేసవకాలంలో పడేటువంటి ఆ టైపు వర్షాలు ఇవి, ఇప్పుడు పడాల్సినవి కాదు అని చెప్పేసి. సో ఇలాంటి రెయిన్లో తడవకూడదు, తడిస్తే హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని చెప్పేసి చాలామంది అంటా ఉన్నారు. నార్మల్ వర్షాలు కావు ఇవి, ఆమ్ల వర్షాలు ఇవి, నిజం వర్షాలు కావు, మంచి వర్షాలు కాదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజమేనా? అలాంటిది ఏమైనా ఈ వర్షంలో తడవద్దా?
లేదు, ఆమ్ల వర్షాలు ఏం కాదండి. కాకపోతే ఏంటంటే మీకు ఇప్పుడు మన టెంపరేచర్లు పెరిగిపోయి ఉన్నాయి. మీరు సడన్ గా వేడి వేడి గ్లాసుని తీసుకెళ్లి చల్లటి నీళ్ళలో పెడితే ఎట్లా టప్పని పగులుతుందో, మనకు కూడా ఏంటంటే వేడి మీ వాతావరణానికి అలవాటు పడిపోయినాం కాబట్టి సడన్ గా చల్లటి వర్షంలోకి వెళ్తే కొంచెం జలుబు చేయడం ఇది జరుగుతుంది తప్పించి ఇవి మామూలు వర్షాలే.
ఓ
వీటిలో ప్రత్యేకంగా ఆమ్ల వర్షాలు ఇదేం కాదు. కానీ మనకి వర్షాకాలంలో పడే వర్షాల్లాగా ముసురు పట్టి కొద్ది కొద్దిగా పడి తర్వాత పెరిగి ఆ టైప్ ఏంటంటే మనకి ప్రత్యేకమైన వాతావరణ పరిస్థితి ఇందాక చెప్పినట్టు నేను పశ్చిమ మధ్య బంగాళాఖాతం, తూర్పు ఆంధ్ర కోస్తా తీరం సమీపంలో అల్పపీడనం కానీ ఉపరితల ఆవర్తనం కానీ ఏర్పడి ఆ తర్వాత అది బలపడి వాయుగుండం అయ్యి అది తర్వాత తీరాన్ని దాటి మనకి ఛత్తీస్గఢ్ మీదుగా మధ్యప్రదేశ్ లో ప్రవేశిస్తుంది. ఇది ఈ పీరియడ్ ఒక 5 నుంచి 6 రోజుల పీరియడ్ ఉంటుందండి. ఈ 5-6 రోజులు కూడా తెలంగాణలో విస్తృతంగా మనకి వర్షాలు పడతాయి.
ఓకే,
ఆకాశం అంతా మేఘావృతం అయి ఉంటుంది. మనం ఈ సిచ్యుయేషన్ లాస్ట్ వీక్ చూసాము, జూలై లాస్ట్ వీక్ లో చూసాము.
అవును,
సో అటువంటి రెయిన్స్ కాకుండా మనకి టెంపరేచర్లు ఇప్పుడు ఎందుకంటే న్యాచురల్ గా మన ప్రాంతం ఇప్పుడు సూర్యుడికి దగ్గరగానే ఉంటుంది. ఈ జూన్ జూలై నెలల్లో ఈ మనం ఉండే ఒక ప్రాంతం మనకి ఈ సూర్యుడికి దగ్గరగానే ఉంటుంది. కానీ మనకి ఈ సమయంలో బాగా క్లౌడింగ్ ఉండటం వల్ల మనకి జనరల్ గా వేడి ఉండదు. క్లౌడింగ్ ఎక్కడైతే తగ్గిపోయి మనకి ఈ లో ప్రెషర్స్ ఏవి ఏర్పడకపోవడం వల్ల మనకి క్లౌడ్లెస్ గా డే టైం ఉండడం వల్ల మనకి టెంపరేచర్లు పెరిగిపోయి సాయంత్రానికి ఏంటంటే మనకి మాన్సూన్ పీరియడ్ కాబట్టి మాయిశ్చర్ అవైలబిలిటీ అయితే ఎంతో కొంత దొరుకుతుంది. దొరికినప్పుడు అక్కడికక్కడ మనకి క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి వర్షాలు పడుతున్నాయండి. అది situation.
right sir, thank you. చాలా ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు thank you so much అండి.
Thank you అండి. నమస్తే.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.